మనందరి గౌరవనీయ మంత్రి గారు, మన ఆత్మబంధువు, మన పెరక కులం పట్ల ప్రత్యేక ప్రేమ కురిపించే శ్రీనివాస్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ తీర్మానాలు మీరు రాకముందు చదివేసినాం.
ఓకే. గౌరవనీయులు సభ అధ్యక్షులు సోదరులు విజయ్ కుమార్ గారికి, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు గంగుల కమలాకరణ గారు, గౌరవ రాష్ట్ర పెరిక సంఘం అధ్యక్షులు మద్ద లింగన్న గారికి, పెరికకుల ఆత్మగౌరవ భవన నిర్మాణ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్ గారు, పెరిక విద్యార్థి వసతి గృహం అంగురకుల నాగార్జున గారు, వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు, శ్రీరామ్ దయానంద్ గారికి, గౌరవ నా మిత్రులు సోదరులు గంప గోవర్ధనన్న గారు, బోడెపూడి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా గౌరవ సోదరులు అల్లం నారాయణ గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీరామ్ భద్రన్న గారికి, బండి పుల్లయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి పెరిక సంఘం పెద్దలకు, ఈ కార్యక్రమానికి వెంచేసినటువంటి మా అన్నదమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నమస్కారాలు. ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం ఈరోజు భూమి పూజ కార్యక్రమం. మరి కోకాపేట ప్రాంతంలో మరి ఉదయం నుంచే ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన మిత్రులు, మన కుల సంఘానికి సంబంధించినటువంటి పెద్దలందరూ రావడం జరిగింది. మరి ఎంతో సంతోషించదగ్గ విషయం. మీకు అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నప్పటికీ మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి గడిచిన 50-60 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు మనం విన్నవించుకున్నాం. మాకు ఈ ప్రాంతంలో హైదరాబాద్లో కొంత కుల సంఘ భవనం కట్టుకోవడానికి స్థలాలు ఇవ్వాలని అనేక ఎలక్షన్ల సందర్భంగా మీ ప్రభుత్వాలు వస్తే ఇవ్వాలని చాలామందికి అప్లికేషన్లు ఇచ్చింది మనందరికీ తెలుసు.
ఎలక్షన్లు వచ్చే వరకు మాత్రం డెఫినెట్గా చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మనల్ని కలవలేని వాళ్ళు ఉన్నారు, కలిసినా ఇవ్వలేని వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ఒక మనసున్నటువంటి మహారాజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ఉద్యమ నేపథ్యం, స్వయం పాలన రావాలి, మన రాష్ట్రం మనకుండాలనేటువంటి సంకల్పంతో పోరాటంలో మరి మీరు కూడా అందరూ భాగస్వామ్యమై ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలకందరికీ ఇక్కడ కోకాపేట ప్రాంతం కానీ ఉప్పల్ బగాయత్ కానీ మరి చాలా కాస్ట్లీ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు క్యాబినెట్లో మాట్లాడేటప్పుడు నేను కూడా ఉన్నా. అధికారులు చెప్పేది ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతంలో భూమి ఇవ్వాలనేటువంటి ఉద్దేశం ఉన్నప్పటికీ మరి అధికారులు చెప్పేటువంటి పరిస్థితులు ఎట్లుంటాయంటే ఇది చాలా కాస్ట్లీ విలువైనటువంటి స్థలం కాబట్టి ఇక్కడ కాకుండా వేరే ప్రాంతంలో ఇవ్వాలనేటువంటిది వాళ్ళు ప్రపోజ్ చేసినటువంటిది. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది మాట ఒకటే, వాళ్ళు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి బిడ్డలు, వాళ్ళకంటే నాకు కాస్ట్లీ వేరొకళ్ళు కాదు అని ఈ ప్రాంతం సెలక్షన్ చేసి వారు ఇవ్వడం జరిగింది. సరే, ఇప్పుడే కమలాకర్ అన్న గోవర్ధన్ అన్న చెప్పిండు, మరి ఈ ప్రాంతంలో దీని విలువ ఎంత ఉందో మీరు కూడా టీవీలో పేపర్లో చూసారు. నియోపోలిస్ అంటే ఎక్కడ కాదు, మనం వచ్చే దారిలో ఆ పైననే నియోపోలిస్, ఈ చౌరస్తాలో. మరి మొన్ననే యాక్షన్ అయితే 100 కోట్ల రూపాయల ఎకరం ఉంది ఈ ప్రాంతం. ఇదే యాదవ్ భవనం, ఈ పక్కనున్న బిల్డింగ్, ఆ పక్కనున్నది కుర్మ భవనం. విజయ్ చెప్పిండు ఇంతకుముందే గ్రామాలలో ఎట్లా మనం కలిసిమెలిసి ఉంటామని. మరి ఈ పక్కన పెరికే భవనం కానీ ఆ పక్కన మున్నూరు కాపులు కానీ మరి అందరూ కూడా ఈ ప్రాంతానికి వస్తున్నారు. నేను విజయ్ కానీ మీకు అందరికీ చెప్పేది, మీరు మేము మనమంతా వేరు కాదు, మనమందరం ఒకటే అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు రాజకీయ చైతన్యం కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు ఇప్పుడిప్పుడే బ్రహ్మాండంగా చదువుకుంటారు.
కమలాకర్ అన్న చెప్పినట్టు దగ్గర దగ్గర మన పిల్లలను చదివించడానికి 310 రెసిడెన్షియల్ కాలేజెస్, స్కూల్స్ వచ్చినాయి. 1,25,000 రూపాయలు ఒక స్టూడెంట్ మీద ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మన పిల్లలకు మంచి చదువు ఇప్పించాలనేటిది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. రేపు ఆ కుటుంబానికి కూడా పెద్ద సంపద అదే. కాబట్టి తప్పకుండా మన పిల్లల్ని బాగా చదివించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఈ మధ్యకాలం కాదు, 50 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా, నాకు కానీ గోవర్ధన్కు కానీ కమలాకర్ ఇంకా అప్పుడప్పుడే రాజకీయాలలో రాణిస్తున్నారు. నేను గోవర్ధన్ ఒక్కసారి ఎమ్మెల్యేలమైనాం 1994. ఈ 94 నుంచి పరంపరగా కొనసాగుతున్నటువంటి సందర్భాలు. కానీ ఇటువంటి కుల సంఘాల మీటింగ్లు ఎలక్షన్లు దగ్గర వచ్చినాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందరూ కూడా మా సంఖ్య ఇది, మా రేషియో ఇది, మాకు సంఖ్యాపరంగా రాజ్యాధికారం కావాలి, టికెట్లు కావాలని. నేను మీ అందరికీ మనవి చేసేది ఒకటే, సంఖ్యలను చూపిస్తే టికెట్లు రావు. మనం ఫస్ట్ ఎదగాలి, మనం ఎదిగి పైకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రోజు శ్రీరామ్ భద్రయ్య గారు ఎమ్మెల్యే అయినప్పుడు మన సంఖ్యేం లేదాడ. బండి పుల్లయ్య గారు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మన సంఖ్యేం లేదు. బోడపూడి వెంకన్న జిల్లా పరిషత్ పార్లమెంట్ అంటే 2 పార్లమెంట్లకు పెద్ద జిల్లా పరిషత్ ఉంటుంది. పార్లమెంట్ అంటే 7 నియోజకవర్గాలు ఉంటాయి. ఆడ కూడా మన సంఖ్య లేదు. గోవర్ధన్ చెప్పినట్టు కామారెడ్డిలో కూడా మనకు సంఖ్య లేదు. కానీ మనం ఎదిగినాం. ఇప్పుడు అల్లం నారాయణ గారు ఉన్నారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తా, ఆయన అట్లనే ఉంటాడు, మీకు కూడా తెలుసు. ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి అల్లం నారాయణ గారు అంటే అందరికీ గౌరవం ఉంది. మన జాతికే కాదు అందరికీ కూడా గౌరవం ఉంది. ఆయన ప్రెస్ అకాడమీలో ఉన్నప్పటికీ అల్లం నారాయణ అంటే ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తిగా మరి వారు ఉన్నటువంటి సందర్భం. ఇటువంటి మనకందరికీ గర్వకారణం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కామారెడ్డిలో పోటీ చేస్తున్నారు. కామారెడ్డిలో ఎవరుండే? గంప గోవర్ధన్ ఉండే. మరి ఆ ప్రాంతం నుంచే పోటీ చేస్తున్నారంటే మన జాతి గర్వపడవలసినటువంటి అవసరం ఉన్నది.
రేపు ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా అక్కడ గెలుస్తారు, కానీ గంప గోవర్ధన్ ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో వస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తీర్మానాలు కూడా చాలా ఉన్నాయి. మన పిల్లల చదువుల విషయంలో కానీ, వాళ్ళ ఓవర్సీస్ చదువుల విషయంలో కానీ, రెండోది రేపు హాస్టల్ నడిపించాలంటే మరి వారికి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ మరి అసిస్టెంట్ కానివ్వండి, మరి అదేవిధంగా ఈ ప్రాంతంలో 2 కోట్ల రూపాయలు సరిపోదు, ఇంకా ఎక్కువ కావాలనేటువంటి అంశాలు కానివ్వండి. నేను మీ అందరికీ హామీ ఇచ్చేది ఒకటే, తిరిగి వచ్చే మా ప్రభుత్వం మనదే. ఈరోజు మనము చూస్తున్నారు రాజకీయాలు అనగానే ఈ మధ్యకాలంలో మీరు చూస్తారు, ఈ టీవీలు, సోషల్ మీడియాలు ఎక్కడ చూసినా కానీ చాలా వరకు సోషల్ మీడియా పెరిగిపోయింది. వాడు తిడితేనే పెద్ద న్యూస్ తప్ప మామూలుగా న్యూస్ ఉండదు. మనం ఇంతమంది కూర్చొని ఇక్కడ మీటింగ్ పెడితే న్యూస్ ఉండదు దానికి. అదే ఇదే మీటింగ్లో ఎవరైనా గట్టిగా తిట్టినరు అనుకో, అది మాత్రం న్యూస్ ఉంటుంది. అందుకే మీరు గమనంలోకి తీసుకోవాలి. కాంగ్రెస్ వాడు ఒక మాట మాట్లాడతాడు, బీజేపీ వాడు ఒక మాట మాట్లాడతాడు. అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమి జరిగిందనేది మీ గ్రామాలలోనే ఉన్నది, మీ పట్టణాలలో ఉన్నది, ఈ రాష్ట్రానికి రాజధాని అయినటువంటి ఈ మహానగరంలో ఉన్నది. ప్రజలు ఒక ప్రభుత్వాన్ని ఎన్నికలైన తర్వాత కోరుకునేది ఏముంటుంది? మేము బాగుండాలి, మా కుటుంబాలు బాగుండాలి, మా గ్రామాలు బాగుండాలి, మా పట్టణాలు బాగుండాలని కోరుకుంటారు. ఈరోజు చూసిర్రు, 70 సంవత్సరాల కోసం చూసిర్రు, నీళ్లు లేని గ్రామాలను చూసిండ్రు, కరెంటు లేని పట్టణాలను చూసిండ్రు, ఉద్యోగాలు లేని పిల్లల్ని చూసిండ్రు, మన గురించి ఆలోచించలేనటువంటి ప్రభుత్వాలను కూడా చూసిండ్రు. కానీ 9.5 సంవత్సరాల్లోనే ఈ దేశం ఆశ్చర్యపోయే విధంగా కేసీఆర్ గారి పరిపాలన కొనసాగుతుంది. 24 గంటల కరెంట్ ఈ దేశంలో ఎక్కడ లేదు. మన ఇండ్లకైనా, మన వ్యవసాయానికైనా, ఇండస్ట్రీస్కైనా మరి 24 గంటల కరెంట్ వస్తుంది. రైతాంగానికి ఫ్రీగా ఇస్తున్నాం. ఈరోజు ఇరిగేషన్ ఎక్కడ చూసినా కానీ నీళ్లు ఎండాకాలంలో మత్తడి దుంకే పరిస్థితి వచ్చింది. ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు వస్తున్నాయి. ఈరోజు మన భూముల ధరలు ఆకాశానికి అంటినాయి. ఏ 100 కోట్లు అంటే మాటలా ఇక్కడ కోకాపేట్ల? అదే మీ ఊర్లో తీసుకుంటే 30 లక్షలకు ఎక్కడ తక్కువ లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు. అందుకే ముఖ్యమంత్రి గారిని మనసున్న మహారాజు ఎందుకంటామంటే వారికి ఎవరి ఆకలి ఎంత ఉన్నదో తెలిసినటువంటి బిడ్డ.
ఈరోజు కులాలని, కుల వృత్తులని పెద్ద ఎత్తున ప్రోత్సహించేటువంటి అవకాశం ఉన్నటువంటి నాయకుడు. ఇప్పుడే విజయ్ దీంట్లో తీర్మానంలో చెప్పిండు, బీసీ బంధు కుల వృత్తులకు ఇస్తుర్రు, మాకు కూడా ఇవ్వాలని చెప్పి. తప్పకుండా మాట్లాడతాం, ఇప్పిస్తాం కూడా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు సంపద పెంచాలి, ఆ సంపద మన కోసం పంచాలని మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈరోజు కళ్యాణ లక్ష్మి విషయంలో మరి అదేవిధంగా బీసీ బంధు కానీ, మైనార్టీ బంధు కానీ, దళిత బంధు కానీ ఇట్లా చాలా కార్యక్రమాలు వస్తున్నాయి, మీ కండ్ల ముంగటనే ఉన్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, అంతేగాని సంఖ్యను చూపించి సంఖ్యాపరంగా అవకాశాలను చూపించడం కంటే మనం కూడా గ్రామీణ ప్రాంతంలో ఎదగాలి, మండలాల్లో ఎదగాలి, ఆ నియోజకవర్గాల్లో కూడా ఎదగవలసినటువంటి అవసరం ఉన్నది. ఎక్కడైనా నియోజకవర్గంలో సంఖ్యాపరంగా మనం ఎక్కువ ఉన్నప్పుడు గట్టిగా అడగవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మరి పెరికే సంఘం ఆధ్వర్యంలో ఈ అద్భుతమైనటువంటి ప్రాంతంలో ఈ హాస్టల్ భవన నిర్మాణ కార్యక్రమాన్ని మరి మొదలుపెట్టినందుకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను మీ అందరికీ మాటిస్తున్నా, తప్పకుండా రాబోయేది మనదే ప్రభుత్వం. పెరికే కులానికి, పెరికే సంఘానికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు మేము కూడా చేదోడు వాదోడుగా ఉంటాం. అంతేగాని మేమేదో యాదవులము, ఆయన ఏదో మున్నూరు కాపు, మీరేదో పెరికే కాదు, అందరం బడుగు బలైన వర్గాలమే. మరి ఇరుగు పొరుగు అని చెప్పిండు, ఇక్కడ ఇరుగు ఇక్కడ పొరుగు. కాబట్టి ఆ భేదాభిప్రాయాలు ఎక్కడ లేకుండా మీకు అన్ని విధాలుగా మా సంపూర్ణమైనటువంటి సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మన ప్రభుత్వాన్ని మీరు సహకరించవలసినటువంటి అవసరం ఉన్నది. మీ అద్భుతాలు ఏం జరిగినాయి అనేది మీ కళ్ళ ముంగటనే ఉన్నాయి, నేను కొత్తగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. గ్రామాలు ఎట్లుండే ఎట్లయినాయి, పట్టణాలు ఎట్లుండే ఎట్లయినాయి. ఇక కాంగ్రెస్ బీజేపీ రోజు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, మీకు చూసి. ముఖ్యమంత్రి అంటే లెక్క ఉండదు వాళ్ళకు, ప్రభుత్వం అంటే లెక్క ఉండదు, బాధ్యత గల వ్యక్తులు అంటే కూడా లెక్క ఉండదు. కానీ మాకు బాధ్యతలు ఉన్నాయి, మేము ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మా బాధ్యతలు ప్రజలు.
మరి ఈ అణగారినటువంటి ప్రజల కోసం ఏమి చేయాలనో మన ప్రభుత్వం సంపూర్ణంగా చేస్తుంది. ఇంకా చేయవలసింది ఉంది. ఎందుకంటే సంఖ్యాపరంగా ఈ రాష్ట్రంలో 56% మనం ఉన్నాం. ఇంకా చేయవలసినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి మంచి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి నాకు ఆహ్వానించినందుకు నేను ఆర్గనైజర్లకు, పెద్దలకు అందరికీ, ఎవరైనా పెద్దలకు పేర్లు చెప్పలేకపోతే మా లోకల్ బాడీ నాయకులు కూడా చాలామంది ఉన్నారు, మరి అన్యతగా భావించొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండోది గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి కామారెడ్డి పోటీ చేయమని ఆహ్వానించినటువంటి మా సోదరులు గంప గోవర్ధన్ అన్న గారికి, ఎందుకంటే మన జాతి గౌరవం మీరిచ్చినటువంటి వాయిస్ వలన ఈరోజు మన జాతి గౌరవం కూడా పెరిగిందని చెప్పి నేను మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై పెరిక.